ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 175వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో ఆ దాది ఆ బాలకునికి చెప్పినటువంటి కథ విని ఆ బాలకుడు చాలా సంతోషించి ఆనందపడిపోయాడు. వాడు, బా నాకు చాలా భలే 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 కథ చెప్పావమ్మా అంటూ సంతోషంగా వాడు హాయిగా నిద్రపోయాడనమాట. ఆ రాజకుమారులని, ఆ భవిష్యత్ నగరాన్ని అలా ఊహించుకుంటూ ఊహించుకుంటూ ఆనందంతో నిద్రలోకి జారుకున్నాడు ఆ బాలకుడు. చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, రామా, ఇంత క్రితము నీకు నేను చిత్తోపాఖ్యానాన్ని చెప్పాను కదా, చిత్తోపాఖ్యానం కథకు ఉదాహరణగా నేను నీకు ఈ కథను చెప్పానయ్యా. దీనిలో పరమార్థం ఏంటో తెలుసా? ఈ సంసార సృష్టి అంతా కూడాను, మనం చూసేటువంటి జగత్ సృష్టి అంతా కూడాను ఆ బాలకుడి వినోదంలాగా, పిల్లవాడుకి వినోదం కొరకు చెప్పినటువంటి ఆ కథలాగా సంకల్పాలతో నిండి ఉంది రామా. నువ్వు అనుకున్నట్టు బంధం కానీ మోక్షం కానీ ఏమీ వాస్తవానికి లేవు. ఈ బంధము మోక్షము మొదలైన కల్పనలతో నిండి ఉంది ఈ జగత్తు. ఎలాగుందంటే ఆ బాలకుడి యొక్క దాది చెప్పిన కథలో లాగా ఉంది. ఈ సంకల్పాలతో కలిగేటువంటి వివిధ వికల్పాలకు లయం మనం చూడాలంటే ఈ సంకల్పాలు వికల్పాలు తప్ప మరేంటి ఇక్కడ లేదు. వికల్పం అంటే ఏంది, సంకల్పం అంటే ఏంది? ఆలోచిస్తూ ఉండడం. వికల్పం అంటే ఏంది? ఒక ఆలోచిస్తూ ఉన్న దాన్ని అది అవునా కాదా, అవునా కాదా, అవునా కాదా డోలాయమానంలో ఉండడం వికల్పం అనమాట. ఇదంతా కూడాను సంకల్ప వికల్పాత్మకమే. దాది చెప్పినటువంటి ఆ కల్పిత కథను విని ఆ బాలకులు అంత ఆనందంగా ఉన్నారు. ఎలా ఉన్నారు? అంత కల్పిత కథే. అసలు లేని నగరము, అసలు లేని రాకుమారులు, అసలే లేని శూన్య నగరము, అసలే లేని ఆ నదులు, అసలే లేని చెట్లు. కానీ ఆ పిల్లలు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారే. ఏంటి కారణం అంటే ఆ పిల్లలు ఆ దాది చెప్పేటువంటి ఆ యొక్క కథలో సత్యం ఏది అసత్యం ఏదని విచారణ చేయట్లేదు. విచారణ చేసేటువంటి ఆ శక్తి వాళ్ళకి ఆ బాలకుడికి లేదు. ఆ పిల్లవాడికి ఏంటి చెప్తున్నది నిజమేనా, అసలు లేని నగరంలో ఏంటి, ఇలా చెట్టు ఉండడం ఏంటి, నది ఉండడం ఏంటి అనేటువంటి ఆ విచారణ చేయకపోవడం వల్ల వాడు ఆనందంగా ఉన్నాడు.
అర్థమైందా? విచారణ లేకుండా ఉంటున్నటువంటి ఆ బాలకులు ఆ కథ విని ఎంత ఆనందాన్ని పొందుతున్నారో గమనించావా? <laughs> కాబట్టి ఎటువంటి విచారణ లేకుండా వింటుంటే ఆ కథ చాలా ఆనందంగా ఉంది ఆ బాలకుడికి లాగా. అలాగే ఎటువంటి విచారణ లేకుండా చూస్తే ఈ జగత్తు కూడా, దీని విలాసం కూడా అంత యథార్థమే అని నువ్వు భావిస్తావు, సత్యమనే భావిస్తావు. విచారణ లేకుండా చూస్తే ఈ జగత్తును నువ్వు సత్యమని భావిస్తావు. విచారణ లేకుండా విన్నందువల్ల ఆ బాలకుడు ఆ కథని అంతగా ఆనందించాడు. విచారణ లేకుండా చూసావంటే ఈ జగత్తంతా కూడాను నీకు సత్యంలాగానే గోచరిస్తుంది. ఆ భవిష్యత్ నగరంలో ఆ రాజపుత్రులు, ఆ ఉద్యానవనాలు, ఆ నదులు వాస్తవంగా ఏది ఒక్కటి కూడా లేదు. అలాగే ఈ జగత్తులో కూడా కనిపించేటువంటి, సృష్టిలో కనిపించేటువంటి ఏ పదార్థము లేనిదే ఉన్నది. ఆ రాజపుత్రులు, నదులు ఇవన్నీ కూడాను ఆ దాది సంకల్పంలో క్రియేట్ చేయబడ్డాయి అన్నమాట. అలాగే ఈ యొక్క పరమాత్మ యొక్క సంకల్పంలో ఈ సృష్టి అంతా కూడాను క్రియేట్ చేయబడి ఉన్నది, అలా ఏర్పడింది. అయితే ఆ కథలో రాజపుత్రులు అందరి విశేషాలన్నీ కూడాను ఎలా ఏమాత్రము ఒక్కటి కూడాను ఏమాత్రము సత్యం కాదు, కానీ యథార్థమని ఆ పిల్లవాడు భావిస్తున్నాడు. విచారణ లేకుండా వింటున్నాడు అనమాట. మనం కూడా ఈ నామ రూప క్రియాత్మకమైనటువంటి ప్రపంచాన్ని విచారణ లేకుండా యథార్థమే అని మనం భావిస్తూ ఉన్నాము. కళ్ళు మూసుకుని ఇదంతా, ఈ సృష్టి అంతా వాస్తవమే, సత్యమే అని ఆ యొక్క అజ్ఞానమైనటువంటి ఆ భావనలో మనము ఉన్నాము. ఆ బాలుడికి ఆ కథ ఎంత వాస్తవంగా కనిపించిందో ఈ అజ్ఞానికి కూడా ఈ ప్రపంచం అంతే సత్యంగా కనిపిస్తుంది. అయితే ఎప్పుడైతే విచారణ చేస్తూ చేస్తూ పోతే ఏమిటిది, ఈ జగత్తేంటి, జీవుడేంటి, పరమాత్మ ఏంటి, ఎందుకు ఇలా ఉంది, ఈ బంధం ఏంటి, ఈ సంసారం ఏంటి అనేటువంటి ఆ విచారణలో పడి ఆ విచారణ చేస్తూ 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 పోయినట్లయితే సంసారం ఇప్పుడు జగత్తు లేకుండానే పోతుంది. విచారణ లేకుండా చూస్తే ఉంటుంది, విచారణ చేస్తూ పోతే అంతా నశిస్తుంది. ఇప్పుడు సముద్రం ఉంది, ఆ సముద్రంలో పుట్టేటివే అలలు, సుడులు, నురుగు, అన్నీ కూడాను. ఆ సుడులైతే మీ, అలలైతే మీ, నురుగైతే మీ, ఇదంతా కూడాను సముద్రంలో బుడగలైతే మీ, బుద్బుదాలు, ఇవన్నీ కూడాను సముద్రాల్లో పుట్టేటివే, సముద్రంలో పుట్టేటివే. సముద్రం సామాన్యమైతే ఇవన్నీ కూడాను విశేషాలు. ఈ అల అనే పేరుతో, సుడి అనే పేరుతో, బుడగ అనే పేరుతో, నురుగు అనే పేరుతో రకరకాల విశేషాలు ఉన్నాయి.
ఈ విశేషాలన్నీ దేనిలో ఉన్నాయి? ఆ జలంలోనే ఉన్నాయి, సముద్రంలో ఉన్నాయి. ఆ జలాన్ని ఏమని పిలుస్తాం? సామాన్యము అంటాం. ఆ జలంలో పుట్టిన వీటన్నిటిని ఏమంటాం? విశేషాలు అంటాం. ఆ సామాన్యంలోనే, ఆ సముద్రంలోనే ఈ విశేషాలన్నీ పుట్టాయి. అలాగే ఆ పరమాత్మ సామాన్యము, ఆ సామాన్యంలో విశేషాలైనటువంటి ఈ జీవుడు, జగత్తు అన్నీ ఉన్నాయి, బ్రహ్మాండాలు అన్నీ ఉన్నాయి. సామాన్యంలో ఆ సముద్రంలో బుడగలు, ఆ అలలు, ఆ సుడిగుండాలు, ఆ నురుగులాగా ఈ సామాన్యమైనటువంటి పరమాత్మలో ఈ జగత్తు, జీవులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు సామాన్యం అంటే గురువుగారు చెప్తుంటారు, మా గురువుగారు సామాన్యం అంటే ఎలా అర్థం చేసుకోవాలంటే, ఒక చెక్క ఉంది, చెక్క సామాన్యం అనమాట. ఆ చెక్క ద్వారా ఒక బల్ల తయారు చేసాం, తలుపు తయారు చేసాం, కిటికీ తయారు చేసాం, ఇలా అన్ని ఉపకరణాలు చేసాం అనుకోండి. వీటన్ని ఉపకరణాలకి సామాన్యం ఏది అంటే కొయ్య. విశేషాలేవి? విశేషాలు అన్నప్పుడు తలుపు, కిటికీ, బల్ల, మేజ, ఇలాగ పీట అని చెప్తాం అనమాట. సామాన్యం కొయ్య. అలాగే పరమాత్మ సామాన్యము, ఆ సామాన్యంలో ఉన్నటువంటి విశేషాలైనటువంటి జీవ జగత్తులన్నీ కూడాను ఉన్నాయి. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఈ చెక్క సామాన్యము, ఇనుము సామాన్యము, అలాగా సామాన్యాలు, అన్ని సామాన్యాలు దేంట్లో ఉన్నాయంటే పరమాత్మలో ఉన్నాయి. కాబట్టి పరమాత్మని మహాసామాన్యం అన్నారనమాట వశిష్ఠ మహర్షి. మహాసామాన్యం అదే, మహాసామాన్యంలో ఈ సామాన్యాలన్నీ, ఆ మహాసామాన్యంలో ఈ చెక్క, ఇనుము, రాగి అన్నీ ఉన్నాయి. ఆ సామాన్యాల నుంచి మళ్ళీ రకరకాల విశేషాలు పుడతాయి. కాబట్టి పరమాత్మని మహాసామాన్యం అనేటువంటి పేరుతో పిలవడం జరిగిందనమాట. అర్థమైందా? కాబట్టి ఇక్కడ వశిష్ఠ మహర్షి మనకు ఒక పదాన్ని వాడుతున్నాడు. ఏంటంటే భేదరహితం అంటున్నాడు అనమాట. ఎందుకు భేదరహితము? అన్నీ కూడాను అందులోనివే. ఇప్పుడు సముద్రంలో పుట్టే అన్నీ కూడాను సముద్రానికి భేదమేమి లేవు, అన్నీ అందులో ఉన్న సముద్ర జలమే. అలాగే పరమాత్మలో పుట్టే అన్నీ కూడాను పరమాత్మే. కాబట్టి భేదరహితము పరమాత్మ అంటున్నాడు. ఇంకా చెప్తున్నాడు, రామా, భ్రాంతికి గురైన వాడికి సూర్యరశ్మిలో ఎండమావి కనిపిస్తుందయ్యా. భ్రాంతిలో ఉన్నటువంటి వ్యక్తికి, అంటే దాహంతో పరిగెత్తు ఉన్నవాడికి ఆ ఎడారిలో ఎండమావి కనపడుతుంది, ఎండమావి నీళ్లు ఉన్నట్టు కనపడతాయి. ఏది భ్రాంతి? అది భ్రాంతితో ఉన్నవాడికి ఆ యొక్క సూర్యరశ్మిలో ఎండమావిని చూస్తాడు. అలాగే జగత్ భ్రాంతి కలవాడు ఏం చేస్తాడు? పరమాత్మలో ప్రపంచాన్ని చూస్తాడు. జగత్ భ్రాంతి ఉన్నవాడు వాడు ఎట్లాగైతే ఆ నీటి ఆ భ్రాంతి ఉన్నవాడు ఆ మృగతృష్ణలో నీటిని చూశాడు, ఈ భ్రాంతి ఉన్న అజ్ఞాని కూడా ఏం చేస్తాడంటే ఆ పరమాత్మలో ప్రపంచాన్ని చూస్తాడు. వాడు పరమాత్మే ప్రపంచంగా కనబడుతుందన్నమాట.
ఎవడైతే విచారణ చేయడో, పూర్తిగా విచారణ చేయడో, విచారణ చేయలేని వాడికి ఏమవుతుంది? ఇది సత్యంలాగానే జగత్తు తోస్తుంది. ఇక్కడ ఈ సందర్భంలో ఒక్క మాట చెప్తున్నారు గురువుగారు. ఏంటి? ఆ మూడు రకాల మనుషులు ఉంటారు. అసలే విచారణ చేయని వాడు ఉంటాడు, వాడు లౌకికుడు, వాడికి ఈ ప్రపంచం సత్యంగానే కనపడుతుంది. కొంచెం కొద్దిగా అంటారు కదా దుర్లభం త్రవేతత్లో, ఇంకొక అడుగు ముందుకు వేసిన వాడు, కొద్ది కొద్దిగా విచారణ చేసేవాడు సాధకుడు అని చెప్తున్నాడు ఇక్కడ గురువుగారు. తీవ్రమైన విచారణ చేసి శోధించేవాడు ఎవడంటే వాడు సిద్ధుడు, బ్రహ్మస్వరూపాన్ని దర్శిస్తాడు వాడు. అసలే చేయని వాడు లౌకికుడు, కొద్దిగా ఆ సాధనలో సాగేవాడు సాధకుడు, పూర్తిగా బ్రహ్మస్వరూపాన్ని తెలుసుకున్నవాడు సిద్ధుడు. కాబట్టి సిద్ధుడుగా కావాలి ప్రతి మనిషి అన్నది వశిష్ఠ మహర్షి యొక్క ఇక్కడ ఆశయం అన్నమాట. ఇంకా చెప్తున్నాడు, రామా ఇంకొక విషయం అయ్యా, నీకు బంధం అనేది లేదు. నువ్వు బంధాన్ని మోక్షాన్ని గురించే కదా పట్టు ఊగులాడుతున్నావు, బంధం అనేది లేదబ్బాయి. అసలు బంధం అనేది ఎక్కడుంది? ఏదో బంధం ఉంది, ఏదో బంధించబడుతున్నా నేను, ఎందుకయ్యా నువ్వు దుఃఖిస్తావు రామా? అసలు ఎవరు ఎవరిని బంధించడం లేదు, బంధం అనేది ఎక్కడా లేదు. ఉన్నది ఒకే తత్వం అయినప్పుడు, అనంతమైనటువంటి ఆత్మతత్వం అది అయినప్పుడు, అనంతమైనటువంటి ఆత్మతత్వాన్ని ఎవరు బంధిస్తారు? ఎలా బంధిస్తారు? అది సులభమా అయ్యే పనేనా? కాబట్టి బంధింపబడేది ఎక్కడుందయ్యా? విడుదల పొందేది ఎక్కడుందయ్యా? ఈ దేహం నశించిపోయినా కూడా ఆత్మకు నష్టమేమీ లేదు. ఈ దేహం రాలిపోయినా ఆత్మ అది శాశ్వతంగా ఉండేటువంటిది. అది ఆ కొలిమి తిత్తి ఉంది, ఆ కొలిమి తిత్తిలో తిత్తి కాలిపోయినా దానిలో ఉన్న గాలికి ఏ ప్రాబ్లం లేదు కదయ్యా, తెలియదా నీకు? కొలిమి తిత్తి ఉంది, దాంట్లో గాలి ఉంది, ఆ తిత్తికి చిల్లి పడింది, ఆ తిత్తి నాశనం అయింది, గాలి గాలిగానే ఉంటుంది ఏంటి? అలాగే శరీరం నాశనం అయిపోయినా ఆత్మకి ఎటువంటి నష్టము ఉండదు. ఈ దేహం రాలిపోయినా మనకు కలిగేటువంటి హాని ఏమీ లేదని గుర్తు చేసుకో రామా అంటున్నాడు. పుష్పం నశించిపోయినా ఆకాశాన్ని ఆశ్రయించినటువంటి సుగంధం అది అలాగే ఉంటుంది, సుగంధానికి నాశనం లేదు రామా, ఈ విషయాన్ని నువ్వు బాగా అర్థం చేసుకో అని ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో.